दे रहे हो यार, साइड से दो ना।
భట్టి గారు, ఉత్తమ్‌కుమార్‌రెడ్డి గారు ఇద్దరు మాట్లాడుతున్నారు. Right right sir.
Media మిత్రులందరూ చెప్పేసి మీ సార్
अरे रुक जाओ, अरे ये नहीं भाई का సార్ ఒక్క నిమిషం సార్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్‌కుమార్‌రెడ్డి గారితో కలిసి మేము ముగ్గురం రాష్ట్ర అవసరాల రీత్యా
माइक आगे करो, अरे एनडीटीवी भाई कहाँ लोगो लगा रहे हो यार? अरे लेंस हटाओ ना।
రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వివిధ శాఖల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల గురించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ముగ్గురు మంత్రుల్ని ప్రత్యేకంగా కలవటం జరిగింది.
लोगो डाउन करो थोड़ा भाई, फ्रेम में आ रहा है ना।
హర్దీప్ సింగ్ గారు పెద్ద ఎత్తున మేము ఈరోజు రాష్ట్రంలో
भाई कहाँ तेलुगु भाई, तेलुगु भाई रिकॉर्ड करोगे?
గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకే ఇస్తా ఉన్నాం. ఆ సిలిండర్లకి సంబంధించినటువంటి మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ని రాష్ట్ర ప్రభుత్వం అడ్వాన్స్ గా ఆయిల్ కంపెనీస్ అకౌంట్ లో ముందే వేస్తామని చెప్తా ఉన్నాం. కానీ గ్యాస్ సిలిండర్ ఇచ్చేటప్పుడు నగదు మొత్తాన్ని కలెక్ట్ చేస్తా ఉన్నారు, తర్వాత వారి అకౌంట్ లో డబ్బులు వేస్తా ఉన్నారు. అట్లా కాకుండా సిలిండర్ ఇచ్చేటప్పుడే మేము వేసిన డబ్బులను కలుపుకొని కేవలం ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేటట్టుగా మీరు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి అని చెప్పి వారికి అడ్వాన్స్ గా డబ్బులు ఇవ్వటమే కాదు, ఒక పది కోట్ల రూపాయలు ఎప్పుడు బ్యాలెన్స్ కూడా అందులో ఉంచుతామని వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
यार कैमरा हटा दो एनडीटीवी भाई, तुम्हारे रिकॉर्ड क्यों कर रहे हो? जॉर्जी लोगो डाउन करो, जॉर्जी जॉर्जी लोगो डाउन करो।
అట్లాగే సోలార్ సంబంధించిన స్టవ్ల గురించి, కుకింగ్ స్టవ్ల గురించి కూడా ఆనాడు మేము ప్రత్యేకంగా కలిసినప్పుడు దానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీతో ఇచ్చేటువంటి అంశాలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రానికి పెద్ద ఎత్తున ఎక్కువగా ఇవ్వాలని చెప్పి అడిగాం వారిని.
जॉर्जी
అట్లాగే మీ అందరికీ తెలిసిందే,
जॉर्जी कैमरा पीछे करो, जॉर्जी
సిఆర్ CRPatil గారిని కూడా ప్రత్యేకంగా కలిశాం. మూసి సంబంధించినటువంటి రీజనరేషన్ పైన ఏదైతే శబర్మతి నదీ పరివాహ ప్రాంతంలో ఏ రకంగా చేశారో ఆ స్థాయిలో హైదరాబాద్ లో ప్రవహిస్తున్నటువంటి మూసీ నది పైన రీజనరేషన్ చేయటమే కాదు, రివర్ని లైవ్ గా ఉంచేటట్టుగా గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి అందులో కలపటం, అట్లాగే హైదరాబాద్ లో మురికి ప్రాంతాల నుంచి పారుతున్నటువంటి నాలాల్లోంచి కానీ మిగతా ప్రాంతాల నుంచి పారుతున్న నీటిని అట్లాగే మూసీ నదిలో వదలకుండా ఎస్టీపీ శాంక్షన్స్ కూడా చేయాలని చెప్పి వారిని ప్రత్యేకంగా కోరటం జరిగింది.
पुजारी लोगो डाउन कर। प्रभु तो फोन भी करता।
మూసీ రిజర్వేషన్ కోసం నిధులు, ఎస్టీపీ ట్రీట్మెంట్ కోసం నిధులు వారిని అడగటం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించారు. అట్లాగే PralhadJoshi గారిని సివిల్ సప్లైస్ సంబంధించి ఉత్తమ్‌కుమార్‌రెడ్డి గారు చాలా స్పష్టంగా ప్రత్యేకంగా long pending dues more than ten years, పది సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రాకపోవటం వల్ల పెద్ద ఎత్తున పదిహేను వందల కోట్ల రూపాయల దాకా వడ్డీ కట్టాల్సి వచ్చింది తెలంగాణ ప్రభుత్వం.
हेलो, ये सीएम के घर पे सोनिया गांधी घर के बाहर, जल्दी आओ।
వెంటనే ఆ పద్దెనిమిది పద్దెనిమిది వందల కోట్లు డ్యూస్ ఏదైతే ఉన్నాయో వాటిని త్వరగా రిలీజ్ చేయాలని చెప్పి వారిని అడగటం, వారు కూడా పాజిటివ్గా స్పందించారు.
यार ईटीवी का माइक नीचे कर भाई, कहाँ मुंह में घुसा रहा है, थोड़ा डाउन कर। अरे रुक जाओ भाई, दो मिनट यार, दो मिनट रुक जाओ ना।
అట్లాగే అట్లాగే రెన్యూవబుల్ ఎనర్జీ గురించి కూడా వారితో మాట్లాడాం. మళ్ళీ స్పష్టమైనటువంటి మా ఎనర్జీ పాలసీని అనౌన్స్ చేసిన తర్వాత సంబంధించినటువంటి పత్రాలతో తిరిగి వస్తామని వారికి కూడా చెప్పాం. దానికి సంబంధించి కూడా వారి మద్దతు కావాలని అడిగాం.
अरे एनडीटीवी रुक जाओ भाई, भाई दो मिनट रुक तो जाओ यार, तसल्ली रखो।
సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నిధులు వ్యవస్థలు బాగు చేసుకోవడం కోసం ఈరోజు ప్రత్యేకంగా వారితో ముగ్గురు మంత్రులతో కేంద్ర మంత్రులతో భేటీ అయినటువంటి అంశం మీ అందరికీ తెలిసింది.
टाइम सुनाओ, नीचे करो माइक।
అట్లాగే ఇప్పుడు ప్రత్యేకంగా ఉదయం ప్రియాంక గాంధీ గారిని కలిశాం, ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని కూడా కలిశాం.
पवन जी
వీరిని కలిసి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు పార్టీ పక్షాన మీరిచ్చినటువంటి అనౌన్స్ చేసినటువంటి పార్టీ పక్షాన అనౌన్స్ చేసినటువంటి గ్యారంటీల్ని, హామీల్ని ఏ రకంగా అమలు చేస్తున్నామో కూడా వారికి స్పష్టంగా వివరించాం.
नीचे करो पवन जी माइक थोड़ा सा, तेरे मुंह में आ रहा है तुम्हारा माइक।
ఫ్రీ బస్ రైడ్ గురించి కానీ, పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ సంబంధించి కానీ, గ్యాస్ సిలిండర్లు ఐదు వందలకు ఇచ్చేది కానీ, లేకపోతే రెండు వందల కరెంటు యూనిట్లు ఫ్రీగా ఉచితంగా ఇచ్చేది కానీ, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది కానీ ఇత్యాది అంశాలు వారికి వివరిస్తూ మేము ఈ మధ్య కాలంలో చేసినటువంటి రైతు రుణమాఫీ సంబంధించినటువంటి అంశాలు కూడా వారికి వివరించాం.
हाँ जी मेरा लोगो कहाँ है? अमन तुम अमन मत हिलाओ है ना,
మేము భవిష్యత్తులో కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి అంశానికి సంబంధించి దాన్ని కూడా పూర్తి చేస్తాం, మీరు కూడా ఆ ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని వారికి విజ్ఞప్తి చేశాం. అట్లాగే మల్లికార్జున్ ఖర్గే గారిని కూడా కలిశాం.
अरे भाई
వారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నుంచి, తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా వారి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
Okay
Sir एक minute एक minute एक minute, हट तो जाओ, इंग्लिश में तो हटो।
Thank you. English
sir UttamKumarReddy గారు,
हट जा हट जा हट जा, चलो
हेलो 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 हेलो, एक मिनट एक मिनट,
अरे ऐसे मत करो यार, ऐसे मत यार, रिस्पेक्ट करो यार।
अरे शोएब भाई छोड़ना यार, पकड़ तो रहा हूँ।
अरे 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 अरे
सर इंग्लिश अबे कहाँ गया हूँ? आज तक वाला कहाँ गया?
अरे भाई साहब ये देखो, ये देखो यार, सामने लीडर्स खड़े हैं यार, प्लीज गिव रिस्पेक्ट देम sir.
कहाँ गया Tempo?
Yeah. Okay, I'll speak.
UttamKumarReddy గారు.
Honorable Chief Minister, Deputy Chief Minister and myself met uh, our top leadership today in the Congress Party and discussed many issues. On behalf of our government in Telangana, we met Mister HardeepPuri, Petroleum Minister, Mister CRPatil, Water Resources Minister, and Mister PralhadJoshi on various issues concerning TelanganaGovernment and what is due to us from the central government. And uh, uh, as far as our meetings with uh, Priyanka ji and uh, Rahul ji were concerned, uh, we indicated what are the progress we have made as per the farm loan waiver and requested them to uh, come to Telangana when we complete the farm loan waiver in about a month's time. Uh, we had a very successful visit, uh, both in terms of appraising our top leadership about the uh, what whatever is the political happenings in Telangana, and uh, we were whatever we have asked the respective ministries, at least for now, they have responded positively. Thank you.
Sanjeev अन्ना बोलते हैं मेरे को। संजीव।
Thanks for watching. Please subscribe our SpyNewsLive channel.